Hare Krishna Soumya.
Hare Krishna Mataji.
Soumya, what's your age?
6 years old.
Soumya, आप ये क्या कर रहे हो?
I am chanting.
आप चैंटिंग कर रहे हो?
हाँ।
आप क्या चैंट कर रहे हो?
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Saumya, आप हर रोज चैंटिंग क्यों करते हो?
इसलिए श्रीला प्रभुपाद कहते हैं कि हम सबको चैंटिंग करना चाहिए।
हरी बोल।
हरी बोल।
ఇంకా హరే కృష్ణ మంత్రము యొక్క విలువ, గొప్పతనం ఇంకా తెలియదు అనమాట చాలామందికి. శబ్దము అంత శక్తివంతమైందా? శబ్దంలో పరమాత్మ ఉంటారా? శబ్దం అంటే మామూలు రోడ్డు పైన వచ్చిన లారీల సౌండ్లు, ట్రాక్టర్ల సౌండ్లు, లేకపోతే ఏదైనా సినిమా పాటలు, అలాంటి శబ్దము ఈ శబ్దం ఒకటేనా? ఎందుకు ఈ శబ్దానికి మనం ఎక్కువ అటెన్షన్ ఇవ్వాలి? చాలా శబ్దాలు ఉంటాయి. ఈ శబ్దం మీదే ఎందుకు మనం ఫోకస్ పెట్టాలి? జపం అంటే ఏంటి? ఒక శబ్దాన్ని సృష్టించి ఆ శబ్దంని తాకడం ప్రయత్నించడం, శబ్దాన్ని సృష్టించి శబ్దాన్ని సంపూర్ణంగా వినడం ప్రయత్నించడం. ఈ శబ్ద సాధన ఏంటి? శబ్ద సాధన ఎందుకు చేయాలి? ఈ శబ్ద సాధనకి నా జీవితానికి ఏంటి లింకు? ఈ శబ్ద సాధన చేస్తే నాకేమవుతుంది? నిజంగా శబ్దమే కృష్ణుడా? ఇవన్నీ మనకి ఇంకా డీప్గా మనం వెళ్ళాలన్నమాట. మనం నిద్ర మొత్తం నిద్రలేసి స్నానం చేసి జస్ట్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 రోబోటిక్ కాకుండా శబ్దం యొక్క క్వాలిటీస్, శబ్దానికి మనస్సు ఉంటుందా? శబ్దం మన నుంచి ఏం ఆశిస్తుంది? ఒకవేళ హరే కృష్ణ మహామంత్రం ఫీలింగ్స్ని మనము సంతృప్తిపరిస్తే స్వామివారు ఆనందించలేదు మనకి ఎలా తెలుస్తాయి? సపోజ్ మన భౌతికమైన సంబంధాల్లో మనం ఒక వ్యక్తికి ఏదైనా ఇచ్చామంటే ఆయన వెంటనే thank you చెప్పడమో నవ్వడమో ఆయన చేస్తాడనమాట. ఇప్పుడు హరే కృష్ణ మంత్రంతో పాటు ఆయనతో రోజుకి 2 గంటలు వింటున్నాం, 2 గంటలు ఉంటున్నాం, ఆయనతో వింటున్నాము, ఉంటున్నాం కూడా. ఇవన్నీ ఉంటాయి అన్నమాట నామజపం అంటే. కాబట్టి మనకి అంత తెలియదు కాబట్టి అందుకే మనము ప్రతి క్లాసులో నామం గురించి చెప్పుకుంటాం అనమాట. నామం గురించి తెలుసుకుంటే చాలు, ఈ యుగము అవతారం అయిపోయినట్టే, ఈ యుగ ధర్మంలో మీరు పుట్టిన ఆ శరీరం యొక్క వాల్యూ అయిపోయినట్టే. ఎవరైతే ఈ యుగంలో పుట్టి ఈ అవతారం గురించి మొత్తం సంపూర్ణంగా తెలుసుకున్నారో వారి జన్మ పరిపూర్ణం.
త్రేతాయుగంలో శ్రీరాముడు ఉన్నప్పుడు జనాలందరూ కూడా రాముడి యొక్క గొప్పతనాన్ని, స్వామి యొక్క సేవ చేశారు కాబట్టి శ్రీరామచంద్రుడు ఆ అయోధ్య ప్రజలందరినీ మరో జన్మ లేకుండా తనతో పాటు అయోధ్యకు తీసుకెళ్ళి, సో రాముడు అలా తీసుకెళ్ళిపోయారు. అండ్ ద్వాపరయుగంలో కూడా కృష్ణుడు కూడా ద్వారకా వాసులందరికీ తాను తీసుకెళ్ళిపోతారు. అండ్ ద్వారకా ప్రజలు కూడా భగవంతుడు ఆ ద్వారకాధామాన్ని తీసుకెళ్ళిపోతారు. అంటే వైకుంఠ ద్వారకా, ఈ భూలోకంలో ఎక్కడ ద్వారకా కాదు. మొన్న మూడు, that is a powerful Vaikuntha. ఇది కూడా సేమ్ పవర్ఫుల్లే, but that is a permanent Dham అనమాట. ఇక్కడ భౌతిక శరీరాలు ఉంటాయి, అక్కడ ఆధ్యాత్మిక శరీరాలు, అది ఒరిజినల్ బాడీస్ అనమాట. కలియుగంలో కూడా ఈ అవతారము రెడీగా ఉందన్నమాట. కలియుగంలో అవతారము రెడీగా ఉంది. ఈ కలియుగ ప్రజలందరూ ఎవరైతే ఆ అవతారాన్ని శరణాగతి పొందుతారో వారందరికీ మరో జన్మ లేకుండా ఈ హరే కృష్ణ మంత్ర అవతారము రెడీగా ఉందన్నమాట. మళ్ళీ పుట్టి మళ్ళీ అవన్నీ డ్రామా ప్లే అవన్నీ కాకుండా this mantra ready to come and take them to Goloka Vrindavanam. Not only Dwaraka, not only Mathura, not only Ayodhya. ఈ హరే కృష్ణ మంత్రం సంపూర్ణంగా గోలోక బృందావనాన్ని తీసుకువెళ్ళే శక్తి ఉందన్నమాట ఈ అవతారానికి. దిస్ అవతారం వెరీ వెరీ స్పెషల్ అనమాట. అందుకే ఎక్కువ మందిని తీసుకెళ్ళిపోద్ది అనమాట ఈ అవతారం, హరే కృష్ణ మహామంత్ర అవతారం. అరే అలాంటి అవతారం మనం సేవ చేస్తున్నాం కాబట్టి ఆ సేవలు ఏదైనా తప్పులుంటే మనము ఈ క్లాస్లో ఆ భగవంతుణ్ణి వేడుకుంటానమాట. నేను నీ వాల్యూ తెలియకుండా నేను తప్పులు చేస్తున్నాను కాబట్టి నన్ను క్షమించు అని వేడుకోవాలన్నమాట. సో మీ అందరు రెడీగా ఉన్నారా మరి వేడుకోవడానికి? స్వామివారి ముందుకెళ్ళి తన ప్రేమను ఆయన అంగీకరిస్తారు. ఎందుకంటే మనకి ఏం బిజినెస్ లేదు, ఓన్లీ ఆయన సేవ తప్ప. మన లైఫ్ ఓన్లీ this అవతార కాబట్టి మన ఈ అవతారాన్ని వేడుకోవడం నేర్చుకోవాలన్నమాట. సో ఫస్ట్ క్షమాపేక్ష. ఓ నామప్రభు, I profusely beg forgiveness for inattentiveness to your presence before me. నేను హరే కృష్ణ మంత్ర శబ్ద శరీరాన్ని ఉచ్చరించినప్పుడు, ఆ శబ్దం వచ్చినప్పుడు ఆ శబ్దాన్ని నేను తాకడం లేదు. శబ్దం చెప్పేస్తున్నాను, మీరు వచ్చేస్తున్నారు, కానీ నేను శబ్దం మీద నా ఏకాగ్రత నిలబడం లేదు. నేను వేరే ఆలోచన శబ్దము, ఆలోచన కూడా ఒక శబ్దమే, అది సటిల్ సౌండ్ అంటారు, వినబడదు. ఆలోచన శబ్దం కాబట్టి మీరు కూడా శబ్దావతారం. మీ శబ్దావతారం మీద నేను ఫోకస్ చేయకుండా నేను కర్మానుసారంగా వస్తున్నా అంటే ఆ టైంకి ఆలోచన వచ్చేయాలన్నమాట. ఒక జీవి భూమి మీద పుట్టినప్పుడు ఈ టైంకి ఈయనకి ఈ ఆలోచన అంటే వచ్చేస్తుంది.
ఇప్పుడు 7:30కి ఈ ఆలోచన రావాలి మీకు, వచ్చి తీరుతుంది అంతే. అది 7:40కి ఒక ఆలోచన రావాలి, వచ్చి తీరుతుంది అంతే. మీకు కర్మానుసారంగా మీరు పుట్టిన మరుక్షణమే ఈ టైంలో ఈ ఆలోచన రావాలి, ఈ టైంలో ఈ పని చేయాలి, ఈ టైంలో అలా జరగాలి అనేది ఆలోచనతో సహా నిర్ణయించబడి ఉంటుంది. సో ఇప్పుడు జపం చేస్తున్నప్పుడు, ఇప్పుడు 6:50 అయింది, నేను జపం చేస్తున్నా. నేను జపం చేస్తున్నప్పుడు నాకు 6:50 సమయంలో ఆలోచన రావాలి నా కర్మానుసారంగా, వచ్చేస్తుంది అది, నో డౌట్. ఆలోచనలు ఆగవు. ఈ భూమి మీద ఉన్నంత వరకు, చివరి శ్వాస వరకు మీ కర్మానుసారంగా రావాల్సిన ఆలోచనలు ఖచ్చితంగా వచ్చి తీరుతే దాన్ని ఆగవు, ఆపలేరు కూడా. మరి ఏం చేయాలండి? <laughs> ఆ ఆలోచన శబ్దం మీద మీరు ఇంట్రెస్ట్ చూపించకండి. జస్ట్ కృష్ణ శబ్దం వినడానికి వచ్చారన్నమాట. సో మెల్లమెల్లగా ఏమవుతుందంటే, మీరు కృష్ణ శబ్దం వినేటప్పుడు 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 ఏమవుతుంది అంటే, ఈ ఆలోచన శబ్దాలన్నీ కూడా ఆ కర్మానుసారంగా రావాల్సినవన్నీ కూడా రావడం ఆగిపోతాయి. సామాన్యుడికి మనకి డిఫరెన్స్ ఏంటంటే, ఆయన ఆ టైంలో ఆలోచన రావడం వల్ల దాన్ని ఆయన పని కింద మార్చేస్తాడు, చెడు చేస్తాడు, మాయకు దొరికిపోతాడు, అడ్డంగా రోజంతా ఏడుస్తాడు అనమాట ఆ చెడు ఆలోచనతో. మనకు కూడా వస్తాయి ఆలోచనలు, చెడు ఆలోచనలు వస్తాయి, మంచి వస్తాయి. కాకపోతే ఆలోచనలు అనేవి శ్రీకృష్ణ భగవానుడు నామాన్ని మీరు పొద్దున్న తాగడం వలన దట్ ఆలోచన ప్రభావం మీ మీద ఏం చూపించలేదనమాట. అది పని కింద మారదు. ఒక వ్యక్తి ఒక పని మీద బయటికి వెళ్ళాడు. ఆలోచన ఏంటి, నాకు ఇది కావాలి అని బయటికి వెళ్ళాడు. ఆలోచనకు వచ్చిందండి అనో సంథింగ్ ఆశ. ఆయన అది ఆశ ఏమైంది, ఆలోచన పని కింద మారింది. అక్కడ జరగకూడని జరిగిందనమాట. ఓకే, జరగకూడని జరిగింది. That is a point. ఇప్పుడు ఈయనకి ఆ టైంలో ఆలోచన రాలేదనుకోండి, ఎక్కడికి వెళ్తాడు ఆయన? ఆ ఆలోచన ద్వారా ఆయన చెడిపోతారని తెలియడం వల్ల ఆ రాబోయే ఆ రోజులు ఏ టైంలో ఏ ఆలోచనకి ఇబ్బంది పడతాయో అలాంటి ఆలోచనల్ని పొద్దున్న జపం అనేది తీసివేస్తుంది అనమాట. అందుకే నేనేమంటానంటే, మీరు ఆ శబ్దాన్ని చెప్పినప్పుడు మీరు వెంటనే వినియాలన్నమాట. ఆ టైంలో ఆలోచన వచ్చినప్పటికీ దాని పని అది చేసుకుని పోనీ, దాని మీద పెట్టకండి. ఆలోచన శబ్దం కంటే కృష్ణ శబ్దం శక్తివంతమైంది. మీకు వచ్చిన ఆలోచన శబ్దం అనేది కర్మ, మీకు ఏడిపించడానికి వస్తుంది. కాబట్టి ఏడిపించే శబ్దం పైన మీరు ఎట్టి పరిస్థితుల్లో దానికి గౌరవం ఇవ్వకూడదు అంతే. అంటే అవసరం లే, పక్కన పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెళ్ళికి వెళ్ళాం, మన బంధువులు వచ్చారనమాట. కొంతమంది మనకి ఏడిపించే బంధువులు ఉన్నారనమాట. వాళ్ళతో ఎలాగ ఉంటాం?
ఆ! ఆ! ఓకే. ఓకే. చూస్తూ చూడనట్టు పోవాలి. అంటే పట్టించుకోకూడదనమాట వాళ్ళని. ఒకవేళ మీరు పట్టించుకుంటారు ఆ బంధువులు ఏమవుతది మీకు? పెళ్ళంటే బంధువులొస్తారు ఖచ్చితంగా. No doubt. కానీ ఆళ్ళు ఏడిపించే బంధువులు కూడా దాంట్లో కొంతమంది బ్యాచ్ ఉన్నారనమాట. సెటైర్‌లేస్తారు మన పైన. <laughs> ఓకే. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళతో సంబంధాన్ని పెట్టుకుంటారనుకోండి, వాళ్ళు ఇంకో సెటైర్ ఏస్తారనమాట. మీ ఇంటికొచ్చి మళ్ళీ ఏడుస్తారు. మీకు ఏడిపించే బంధువుల పట్ల మీరెందుకు పట్టించుకోవడం? అదే విధంగా జపంలో మళ్ళీ మీకు జన్మ ఇచ్చి, మళ్ళీ చుక్కలు చూపించే ఆలోచనలొస్తుంటే <clears throat> మీరెందుకు పట్టించుకోవాలి అలాంటి ఆలోచనలు? కానీ మనం పట్టించుకుంటాం అనమాట. దాన్ని మాయ అంటారు. అందుకే సో మనందరము మనం బెగ్గింగ్ చేయాలి. సారీ కృష్ణ, ఈసారి నుంచి బాగా ఇన్అటెంటివ్‌గా ఉన్నాను. బాగా ఉంటా, బాగా వింటా నీ నామం అని. 15.2 ఓ Nama Prabhu Krishna, I will never take for granted your merciful presence by keeping respectful intimacy. See, I will never take for granted. ఏదైనా మనకి ఏదైనా వచ్చిందనుకోండి ఫ్రీగా, దాన్ని లైట్ తీసుకుంటాం అనమాట. వాళ్ళ దృష్టిలో ఆనందం అంటే చెప్తాను చూడండి. నేను ఒక వ్యక్తి ఫోన్ చేశాడనమాట. ఆయన చిన్నప్పటి నుంచి క్రికెట్ పిచ్ అనమాట. ఆయన క్రికెట్ స్కోర్ ఎంత, ఓవర్కి ఎన్ని బాల్ కొడతాన్నారు, 6 4. తను లైఫ్ లాంగ్ మొన్నటి వరకు కూడా ఆయన 20 సంవత్సరాల పాటు ప్రతిరోజు కూడా తన మనస్సు అంతా క్రికెట్, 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 క్రికెట్తో ఉండిపోయింది. ప్రతి అణువణువున ప్రతి బాల్, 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 బాల్ ఆయన లైఫ్ లాంగ్ ఆ మొబైలు, ఆ క్రికెటు. ఎలా అంటే ఫూల్ అయిపోయాడు లాస్ట్కి, డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. తనకి ఇష్టపడే క్రికెటరు ఆయన మాట మాటకి ఆయన అవుట్ అయిపోతుండనమాట. ప్రారంభంలో సిక్స్లు కొట్టే క్రికెటరు లాస్ట్ మూమెంట్, లాస్ట్ 3 సంవత్సరాల పెర్ఫార్మెన్స్ బాగాలేదని ఈయన కూర్చొని ఏడుస్తుండనమాట. ఏడ్చేట వాళ్ళ అమ్మ ఫోన్ చేసి చెప్పిందనమాట. <laughs> సో ఆ క్రికెటర్ వల్ల ఈయన మొత్తం డిప్రెషన్ వెళ్ళి చదువు మొత్తం పోయి పనికిరాని పట్ల అటెంటివ్నెస్ ఇస్తాం అనమాట. పనికిరానిది. Not only అబ్బాయి, కోట్లాది మంది వ్యక్తులు ఆ పనికిరాని ఆటలకి, గేములకి ఇస్తారనమాట అటెంటివ్నెస్. దేనికి? ఈ క్రికెట్లు దానికి. వీళ్ళ ఆనందం ఏం చేస్తారంటే వాడు కొడితే వీడి ఆనందం అనమాట. కానీ ఈ లోపల ఆనందం సచ్చిదానందం తెలియదు అనమాట. సో మీకు పొద్దున్న తరగతి ద్వారా బయట నుంచి ఆనందాలు కంటే మీ లోపల ఒక ఆనంద శక్తి ఉంది అని తెలియజెప్పడానికి తరగతులు అనమాట. గ్రాంటెడ్ అనమాట. తరగతులు కానీ, కృష్ణుని కానీ, గురువుని కానీ గ్రాంటెడ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఇప్పుడు డెవలప్ కారు. షోకేస్ భక్తులు అనమాట. బయట వాళ్ళు కూడా పూజలు చేస్తారు, కానీ వాళ్ళ చైతన్యం మార్పు రాదు. ఓన్లీ వాళ్ళ కోరికల వరకే దాని వాళ్ళు భక్తి అనుకుంటారు. అది 3. O Namaprabhu, I beg forgiveness for my offence of not appreciating the nature of your absolute Atmarama enjoyment Anandamayo Bhasyat. That chanting అంటే ఇది సపరేట్ కాదనమాట. చాంటింగ్ మన జీవితంలో భాగం. హరే కృష్ణ జప సాధన మన జీవితంలో ఒక భాగం, ఏదో సపరేట్ కాదనమాట. భక్తి వేరు, జీవన విధానం వేరు కదండి. భక్తితో జీవించాలి.
అందుకే ఎవరైనా మీకు ఏమో ఇప్పుడు భక్తిలో నిండిపోయావు, అప్పుడు బయట ప్రపంచం కూడా రా అంటుంటారన్నమాట. సెటైర్లు కబుర్లు చెప్తుంటారు వీళ్ళు. ఇప్పుడు భక్తి ఉండొచ్చు కానీ మరి అంత ఉండకూడదు అంటారన్నమాట. సో మటన్నాం అనుకోండి, లైఫ్ అంతా డ్రామా అయిపోద్ది. భక్తి ఎప్పుడు ఉండాలి, భక్తిలో ఉంటేనే రియాలిటీస్ తెలుస్తాయి. 15.4 O Namaprabhu, I beg forgiveness for my betrayal of your unconditional love by associating with Maya displayed false egos. నేను మాయకి అట్రాక్ట్ అయిపోయి నేనేం చేస్తానంటే నీ యొక్క అన్కండిషనల్ లవ్. ఈ ప్రపంచంలో ద గొప్ప ప్రేమికులు ఎవరంటే, ప్రేమికుడు అంటే హరే కృష్ణ మంత్రమే. ఆయన మించిన ప్రేమికుడే లేడు అనమాట. గొప్ప ప్రేమనివ్వడానికి రెడీ ఉన్నాను. ప్రేమ అంటే ఇది తుచ్చమైన చెత్త కాదు, ఇది అన్కండిషన్ లవ్. కండిషన్ బెటర్ అనమాట. నాకు ఇలా ఉంటే ఇష్టం, నాకు ఇది ఉండితే ఇష్టం, ఆ కలర్ వేసుకుంటే నాకు ఇష్టం, నాకు ఈ హెయిర్ స్టైల్ ఉంటే ఇష్టం, నాకు ఇలాగుంటే ఇష్టం. ఇవేంటి కండిషన్స్ అనమాట. ఈ బయట నిలగ అంటే చెత్త. ఓకే, నాకు అదే కావాలి, అది తీసుకెళ్ళదా you are not a good. భౌతికమైన ప్రేమికులు కానీ ఎవరైనా వ్యక్తులు కానీ వాళ్ళ ఇష్టమైన వ్యక్తులకి కష్టాలు తీయగలరా? ఏం తీయగలరా వాళ్ళు? కండిషన్ పీపుల్ అనమాట. అందుకే అలాంటి మంచి ప్రేమ, మంచి సంరక్షణ, మంచి కేరింగ్ చూసుకున్న వ్యక్తి ఎవరంటే ది హరే కృష్ణ మహామంత్రం. ఆయన వచ్చినప్పుడు మనము ఆయన పక్కనెట్టి ఎక్కడెక్కడో గాల్లో తేలుతూ ఉంటాం, ఫాల్స్ ఈగోస్తూ ఉంటాం అనమాట. ఓకే, ఫాల్స్ ఈగో అంటే ఏంటి? What is that false ego? False ego అంటే ఈ ప్రాపర్టీ నాది, ఈ వ్యక్తి నా వాళ్ళు, ఈ వ్యక్తి నాకే చెందాలి. That is called false ego. Real ego ఏంటంటే ఈ వ్యక్తి కృష్ణుడిది, కృష్ణుడి యొక్క అంశ, కృష్ణుడు రక్షిస్తారు. ఇది రియల్ ఈగో. ఎప్పుడైతే భక్తులు ఫాల్స్ ఈగో నుంచి రియల్ ఈగోకి వచ్చారో అప్పుడు భక్తులు హ్యాపీగా ఉంటారు. సో అందుకే మనం ఫాల్స్ ఈగో వస్తే ఎంతకాలం అంటే అంతకాలం మీరు ఎవరు హ్యాపీగా ఉండలేరు, టైం వేస్ట్ చేస్తున్నారు భక్తులకు వచ్చి. 15.5 అయిపోయింది class. O Namaprabhu, I beg forgiveness for my offensive attitude, false egoism instead of surrender egoism. See, offensive attitude means, మళ్ళీ చెప్తున్నా, ఇది ఈ మాలంతా క్షమాపేక్ష. అడుగుతున్నా క్షమించండి, నేను అఫెన్సివ్గా ఉన్నాను, నీతో అపరాధాలు చేస్తున్నాను, నా ఈగో నేనే ఫాల్స్ ఈగోయిజం. మళ్ళీ ఇంకో ఈగోయిజం మీన్స్ ఆయన మీద డిపెండ్గా అనమాట. నేనే ఆయన చూసుకుంటానులే, నా లైఫ్ నేను ఉద్ధరించుకుంటా, నాకు ఎవరు అవసరం లేదులే. ఇదే ఈగోయిజం అంట, ఫాల్స్ ఈగోయిజం. ఓకే, మనము కృష్ణుని పైన వైష్ణవుల పైన ఆధారపడ బతకాలి. వైష్ణవులతో ఫోన్ చేయాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు రివీల్, నాకు ఈ ప్రాబ్లం ఉంది ప్రభు అని చెప్పి you have to phone.
రివీల్ చేయాలి మీ హార్ట్‌ని. కృష్ణుడి దగ్గర వచ్చి శరణాగతి ఏడవాలి. నాకు ఇది వచ్చింది ప్రాబ్లం అని. కృష్ణుడి మీద ఆధారపడుతూ ఆయన శక్తిని తీసుకుంటూ మీరు ముందుకెళ్ళాలి. అంతేగాని కూర్చొని నేను నన్నే ఉద్ధరించుకుంటా, నాకెవరు అవసరం లేదు, నేనే గొప్ప, నేను కష్టపడి సంపాదించి నాకు అన్నం పెడుద్ది, నా ఇది, నేను అది అంటే ఏముండదనమాట. మా ఎత్తుకుపోద్ది అన్ని తీసుకెళ్ళి. So false egoism very danger. ఎవరైతే ఫాల్స్ ఈగోయిజంతో ఉంటారో వాళ్ళే ఆత్మహత్యలు చేసుకుంటారు, వాళ్ళే ఏడుస్తారు. ఈ డిప్రెషన్కి వెళ్ళే వ్యక్తులందరూ ఎవరు? మీరు డిప్రెషన్ ఎందుకు వెళ్తారు జనాలు చెప్పండి? రక్షించేవారు లేరు, రక్షించేవారు లేరు నాకు అనుకున్న వ్యక్తులు వెళ్తారు. నాకెవరు కాపాడలేరేమో, నువ్వు ఒంటరిదాన్నేమో, నా లైఫ్ ఇంతేనా, అయ్యో. బంధువులు అందరూ ఉంటారు. మళ్ళీ ఇదే, నాకు ఎవరు మాట్లాడట్లేదు, నేను ఒంటరిదాన్ని అయిపోయా, అయ్యయ్యో. ఇది ఈ గేమ్ అనమాట. ఇది this is called depression. ఇది ఫాల్స్ ఈగో. వాళ్ళు దేవుడికి కృష్ణుడికి శరణాగతి పొందరు, నామం చేయరు, షోకేస్ భక్తారు, షోకేస్ గాళ్ళు. అందుకే మనం పక్కనట్టాలి. ఆనందమయ జీవితం మన నిజమైన లక్ష్యం అనమాట. ఆనందంగా ఉండడం. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన నిజమైన స్వరూపము సచ్చిదానంద. కృష్ణుడు సచ్చిదానందము, ఆయనలో భాగము సచ్చిదానందం. నేను హ్యాపీగా ఉండాలి. ఎప్పుడు నేను సచ్చిదానందం అవుతాను? నేను నామం పైన ఆధారపడినప్పుడు, ఆ సచ్చిదానంద శక్తి తీసుకున్నప్పుడు. ఎవరైతే జపం చేస్తున్నప్పుడు ఆ సచ్చిదానంద శక్తిని తీసుకుంటారో వారు హ్యాపీగా ఉంటారు, వీరు సచ్చిదానందంగా ఉంటారు. ఆ నామం పైన ఆధారపడకుండా నేను ఉద్ధరించుకుంటానంటే వాళ్ళు డిప్రెషన్కి పోతారు, వాళ్ళ వల్ల ఏముండదు యూజ్. ఈ పాయింట్ అందరికి అర్థమైందా? False egoism.
Hare Krishna Prabhu.
Depend on take శక్తి. హ్యాపీగా ఉండడం మీ వల్ల కాదు, మీరేం హ్యాపీగా ఉంటారు? ఏం హ్యాపీ బయట? అక్కడ ఏం హ్యాపీ అసలు? హ్యాపీనెస్ లేదు బయట, జీరో హ్యాపీనెస్. దీని పేరేంటి? ఈ లోకం పేరు దుఃఖాలయం. ఏమిటి వినిపించట్లా? గట్టి చెప్పాలి.
దుఃఖాలయం.
హ్యాపీనెస్ 0% హ్యాపీనెస్లో హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది? ఆ డిజైన్ చేసిన వ్యక్తే ఇక్కడ ఆనందం లేదని తెలిసాడు కృష్ణుడు. ఆయన అలా డిజైన్ చేశాడు దీన్ని. మీరు ఎడారిలో వాటర్ దిక్కున్నట్టే ఇంకా బతుకులన్నీ. ఎడారిలో వాటర్ దొరకదు, దుఃఖాలయంలో ఆనందం దొరకదు. మీ దుఃఖాలయంలో ఆనందంగా ఉండాలంటే <chuckles> ఓన్లీ ఆయన శక్తిని తీసుకుంటే సరిపోద్ది. అదే జీవిత లక్ష్యం.
హరి.
జీవిత లక్ష్యం ఏంటి? ఆనందంగా ఉండడం అంటే ఓన్లీ ఆయన శక్తి తీసుకోవడమే. సొంత ఆనందాలు, డబ్బులు, భూములు ఇవన్నీ నథింగ్. దుఃఖాలయంలో ఇవేం మీకు ఆనందం ఉంచలేవు. ఇంకెవరికేం అర్థం పాయింట్స్?
మనము మార్నింగ్ లేవగానే జపం చేయటం వల్ల అంటే ఆలోచనలు మన కర్మల ప్రకారం వస్తూ ఉంటాయి. మార్నింగ్ ఆ శబ్దం అనేది ఎప్పుడైతే ఈ హరినామ మహామంత్రాన్ని వింటామో ఆ శబ్దం మన ఆలోచన మీద కంట్రోల్ వచ్చేస్తుంది, అంటే దాన్ని నాశనం చేస్తుంది అనమాట. ఆ శబ్దం అనేది ఆలోచనని నాశనం చేస్తుంది.
ఎస్ ఎస్ దీన్ని గుణకాల కర్మ అంటారు.
మనం పొద్దున్నే లేవగానే జపం చేసుకోవాలి.
అంతే, సింపుల్. అదే అప్పుడు రోజంతా మీరు యాక్టివ్గా ఉండొచ్చు. So okay, so thank you for attending this important class. Hare Krishna. Shri Shri Radha Govind భగవాన్ की జై, శ్రీల ప్రభుపాద की జై.
Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath.
The real happiness came from Krishna, దేవాది దేవుడు, నాట సుట్టమ్మ కాదు. సో ఎవరికేం అర్థమైంది ఎవరైనా చెప్తారా? పోనీ ఈ క్లాసులో కొన్ని మైండ్ బుల్లెట్ పాయింట్లు ఫెయిల్ చేయడమే దెబ్బకి గన్నపెట్టి. ఏంటి పాయింట్స్?
హరే కృష్ణ.
యా, పాయింట్ రంగు చెప్పండి.
మనకి ఏ సమస్య వచ్చినా మనం డిస్టర్బ్ కాకూడదు. ఫస్ట్ డిస్టర్బ్ కాకూడదు. అది కూతురు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ భగవంతుడు చూసుకుంటాడు. ఆ ఆత్మను, ప్రతి ఒక్క ఆత్మ భగవంతుడిది. ఆయన మీద భారం వదిలేసేసి మనం కేవలం నామజపం చేయడమే, అన్నీ ఆయనే చూసుకుంటారు అనేటువంటి భావన దృఢంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు భగవంతుడి మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది ప్రభు.
యా, అంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన కూతురి జ్వరం వచ్చింది అని చెప్పి మనం మన డాడీగా హాస్పిటల్ తీసుకెళ్ళదు అనుకోండి, దేవుడిని చూసుకున్నాడు అలా కదనమాట. అలాంటి సందర్భంలో మనం యాక్టింగ్ చేయాలి, ఎందుకంటే మన రోల్ అనమాట. కానీ ఇక్కడ స్వీడన్ స్టోరీ ఏంటి, మన కూతురు మన మాట వినడంలే, ఇష్టానుసారం బతుకుతుంది, బ్లాక్ చేసేది. ఇలాంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ కాకూడదు. ఈవెన్ మన ఇంట్లో ఎలాగ సమస్య వచ్చినప్పుడు వెంటనే హ్యాండిల్ చేయాలి. కానీ వాళ్ళంతా వాళ్ళే బ్లాకులు చేసి డోర్లు వేసుకుంటారు అనుకోండి, మనం ఏం చేయలేం. Okay, so that is case study. మీరు ఎక్కడ అప్లై చేయాలో చూసుకోవాలన్నమాట. అందరికీ పాయింట్ అర్థమైందా? హరి బోల్.
అర్థమైంది ప్రభుజీ.
To take care your family but don't disturb your family. అది చాలా డిఫరెన్స్ ఉంది దానికి. ఓకే, యా, ఇంకా ఇంకెవరికి ఏం అర్థమైంది పాయింట్స్?
మనము మార్నింగ్ లేవగానే జపం చేయడం వల్ల అంటే ఆలోచనలు మన కర్మల ప్రకారం వస్తూ ఉంటాయి. మార్నింగ్ ఆ శబ్దం అనేది ఎప్పుడైతే ఈ హరినామ మహామంత్రాన్ని వింటామో ఆ శబ్దం మన ఆలోచన మీద కంట్రోల్ వచ్చేస్తుంది, అంటే దాన్ని నాశనం చేస్తుంది అనమాట. ఆ శబ్దం అనేది ఆలోచనని నాశనం చేస్తుంది.
ఎస్ ఎస్, దీన్ని గుణకాల కర్మ అంటారు.
పొద్దున్నే లేవగానే జపం చేసుకోవాలి.
అంతే, సింపుల్. అదే అప్పుడు రోజంతా మీరు యాక్టివ్గా ఉండొచ్చు. So okay, so thank you for attending this important class. Hare Krishna. Shri Shri Radha Govind భగవాన్ की జై, శ్రీల ప్రభుపాద की జై.
Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath, Hey Gopinath.